Preview, preview.
Welcome to D N B news. Bharat Ratna Babasaheb doctor B R Ambedkar జయంతి వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని రొంపిచెర్ల మండలంలో ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఉన్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ, ప్రజా సంఘాల, రాజకీయ పార్టీలు, ప్రజాస్వామికవాదులు సమక్షంలో కలిసికట్టుగా పూల గజమాలతో అలంకరించి అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు ప్రసంగిస్తూ అంబేద్కర్ దళిత రిజర్వేషన్లకు మాత్రమే నాయకుడు కాదని, భారత రాజ్యాంగ రూపశిల్పి అని, అట్టడుగు స్థాయి నుంచి ఉన్న ప్రతి జీవికి భూమి మీద స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉండేలా చేశారని, దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఆత్మ గౌరవంతో జీవించేలా చేశారు అని అన్నారు.
చిన్నవాళ్ళు మాట్లాడిన తర్వాత పెద్దవాళ్ళ దగ్గర మేము వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని వినాలని ఆశిస్తాం. అది సహజమైనటువంటి ఒక ప్రక్రియ. కాబట్టి ఇప్పుడు ఈ రోజుకి కలిసికట్టుగా అందరి యొక్క సమన్వయంతో, అన్ని ప్రజా సంఘాల సమన్వయంతో కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఒక యాభై శాతం మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజానికం ఇక్కడ ఉన్నది. ఈ మాదిగ సామాజిక వర్గానికి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్సీల్లో అసమానతలను గుర్తించి ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం కొనసాగించి ఇది చారిత్రకంగా అన్యాయానికి గురైపోతున్నటువంటి ఈ కులానికి న్యాయం జరగాలి. ఆ న్యాయం జరగాలనేటువంటి ప్రక్రియలో ముప్పై సంవత్సరాల పోరాటానికి సాక్షాత్తు ప్రస్తుత మన భారతదేశ డైమండ్ ప్రధానమంత్రి గౌరవ Narendra Modi గారు ఎస్సీ వర్గీకరణ ప్రక్రియకు తాను అండగా నిలబడి ఈ వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేసి.